ఇంతవరకు ఎంతో చక్కగా పాట పాడినాడు. ఆయన అనుభవపూర్వకంగా చెప్పినందుకు గాను ధన్యవాదాలు తెలియజేస్తుంటూ, ఆయన మాకు తెలిసినప్పుడు హరిశ్చంద్ర ఉండే పేరు, ఇప్పుడు సత్య హరిశ్చంద్ర అని నామకరణం చేస్తున్నారు.
అబ్బా అబ్బా, ఆ బిరుదు ఇచ్చినావా?
ఎందుకు? ఈ సత్యమైన పని కదా చేసేది, ఏది పుణ్యాన్ని సంపాదిస్తుందంటే సత్యమైన పని.
ఆ బిరుదు ఆశీర్వదించిన.
కాబట్టి సత్యం కలిపితే ఏమవుతుంది? సత్య హరిశ్చంద్రుడు అవుతాడు కదా. ఇప్పటి నుంచి మీ ఊర్లో
సత్యం
సత్య
చెప్పాలి, సత్య హరిశ్చంద్రుడే, హరిశ్చంద్రుడు కదా పిలిచేది.
సరే సరే,
ఆ? సత్య హరిశ్చంద్రుడు పేరు.
మరి సత్యంగా ఉండాలి.
ఆ, సరే, సంతోషం. ఎందుకంటే అది మనకు డిగ్రీ పీజీ చేసినోడు కూడా అది పుస్తకం ఇస్తే కూడా అక్షరాలు చదివేదానికి రాదు.
రాదు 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 రాదు.
మరి వాళ్ళు ఏం పెద్ద ఇంటర్లు చదవలే, కాలేజీలు పోలే, ఏం చదవలే. అక్షరం ముక్క రాని వాళ్ళు కూడా వాళ్ళ దాంట్లో గ్రూప్లో ఉంది. వాడు పగులు రాత్రి పాడుతూనే ఉంటాడు, హనుమాన్ చాలీసా చేస్తాడు, విష్ణు సహస్రనామం పాడతారు, భగవద్గీత పాడుతూనే ఉంటారు, నీళ్లు తాగినట్లే.
చదువుతూనే ఉంటాడు.
ఎట్లొచ్చింది అంటే సత్సంగత్వే నిస్సంగత్వం.
అభ్యాసం
ఇట్లాంటి సత్సంగాలకు పోతుంటే ఏమవుతుందంటే, ఈ పది మంది వచ్చిన వాళ్ళు పాడుతుంటే పదకొండవ వాడు రానోడు కూర్చుంటే కూడా వానికి పట్టిపోతుంది.
వస్తుంది, కంపల్సరీ వస్తుంది.
అంత గొప్పనైనటువంటి శక్తి ఉందన్నమాట. అదేవిధంగా ఈయన కూడా ఎంత నిష్కల్మషంగా ఈ కార్యక్రమం చేస్తున్నట్టు, స్వామి ఎవరినైనా పిలవండి, ఎంతమందినైనా పిలవండి, ఆ శాయశక్తుల కార్యక్రమం చేస్తామని కూడా ఒప్పుకున్నారు. ఎంతో సంతోషంగా నిష్కల్మషం లేకుండా అనమాట, ఉదార భావ స్వభావంతోన రాజుగారి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఆయన అయోధ్యకు పోయిండు ఒకసారి. పోయినప్పుడు సంకల్పం తీసుకున్నాడు, ఏ, ఏ రోజైతే అయోధ్యలో గుడి శంకుస్థాపన జరిగిందో ఆ జరిగిన ముహూర్తానికి పది సంవత్సరం కూడా ఏదో ఒక కార్యక్రమం చేయాల. అంటే ఆయన ఏం పెద్ద కోటీశ్వరుడు కాదు, బంగారు వెండ వెండిలో అని దానం చేయలేక చెరుకు రసం అమ్ముకొని జీవించాడు. కాబట్టి నెలకు ముప్పై రోజులు కదా, మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరానికి, మూడు వందల అరవై నాలుగు రోజులు నా కుటుంబాన్ని సమాజం పోషిస్తుంది. వీళ్ళు ఈరోజు ఆనందంగా ఉండాలంటే సమాజం పోషిస్తుంది. కాబట్టి సమాజం మేలు మర్చిపోకూడదు అని ఒకరోజు వాళ్ళకి వీళ్ళు సేవ చేస్తారు. అయోధ్యలో రామాలయం నిర్మాణం అయిన రోజు ఈయన చెరుకు రసం వ్యాపారం అయితే ఏ ముహూర్తం రోజు అయితే అది అయిందో ఆ రోజు పైసలు తీసుకోకుండా ఎంతమంది వస్తే అంతమందికి దానం చేస్తారు, ఉదయం నుంచి సాయంత్రం వరకు.
ఆ రోజు అంత మొత్తం మొత్తం ఫ్రీ. ఎంతమంది వచ్చినా పోగులు పోసినంట ఫ్రీ. చెరుకు రసం
ఆశ్రమంలో కూడా ఆ రోజు
ఆ ఆశ్రమంలో కూడా చూసినారు.
ఆ రోజు ఫస్ట్.
ఆ ఉదార భావ స్వభావం ఈయనలాంటి చెరుకు రసాలు కొన్ని వేల మందికి ఉండయి. వాళ్ళు ఒక్కరైనా చేస్తా ఉందా ఉదార భావంతో అంటే రాదు.
చేయరు చేయరు.
అది గురుదేవుడి యొక్క అనుగ్రహం కావాలా, భగవంతుని యొక్క భగవంతుని మీద ప్రేమ కలగాల.
ప్రేమ కావాలి భగవంతుని మీద.
అట్లాంటి వారైతేనే జరుగుతూ ఉంది. ఇట్లాంటి భక్తులు మనకు దాదాపుగా ఆశ్రమం ప్రారంభం అయినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా డెబ్బై ఎనభై గ్రామాలలో భగవద్గీత నడిచింది ఇప్పటికి.
అయితే అక్కడ యాభై మూడు సంవత్సరాలు అయింది ఇప్పటికి పోతుల మడుగులో. దానికంటే ముందు ఇక్కడ తాడూరు, మీరు నిన్న వస్తున్నంటారు కదా, ఆ తాడూరు దగ్గర ఎంగంపల్లిలో ఏదో ఉంది, అక్కడ కూడా ముప్పై నలభై ఏళ్ళు స్వామి అక్కడ ఉండి తపస్సు చేసినారంట. అంటే దాదాపు మా ఈ కుటుంబం లోపల ఒక తొంభై సంవత్సరాల నుంచి ఈ భగవద్గీత అంటే రామ అనే శబ్దం వినిపిస్తా ఉంది. అందుకోసమని మరి పెద్దలు మనకంతా కూడా భగవద్గీత వినిపించినారు కదా ఇన్ని గ్రామాల లోపల. ఒకసారి భగవద్గీత పుట్టిన దగ్గర కార్యక్రమం పెట్టాలి భగవద్గీత అనే ఆలోచన వచ్చింది మొన్న. మీలాంటి భక్తులందరూ కూడా కూడుకున్నప్పుడు ఒక ఆలోచన వచ్చింది. ఇన్ని గ్రామాల్లో ఇన్నిసార్లు ఇన్ని వందల వేల సార్లు భగవద్గీతలు చేసినాం, చదువుతా ఉన్నాం కదా, భగవద్గీత పుట్టిన దగ్గర భగవద్గీత చెయ్యాలా? ఎక్కడ అంటే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామకా పాండవచ్చైవ కిమకుర్వత సంజయ
కురుక్షేత్రం. కురుక్షేత్రంలో.
కదా. ధృతరాష్ట్రుడు శ్లోకం లోపల వచ్చింది ధర్మక్షేత్రే కురుక్షేత్ర, కురుక్షేత్రంలో ఈ యొక్క భగవద్గీత పుట్టినది అని. అందుకోసమని కురుక్షేత్రంలో మూడు రోజులు మూడు షట్కాలు పారాయణ, యజ్ఞము, ఉపన్యాసం చేయాలనేటువంటి సంకల్పం కలిగింది. అది జనవరి లోపల, ఇప్పుడు అంతా వర్షం నాటినారు కదా, ఇదంతా నవంబర్ డిసెంబర్లో అయితే అయిపోద్ది. జనవరిలో పోవాలనుకున్నాం, అప్పుడు మీకు కూడా తెలియజేస్తా ఉంది. కురుక్షేత్రంలో అక్కడే మహాత్ముడు ఎక్కడైతే నిలబడి బోధించినాడో అర్జునుడికి, అక్కడ ఇంకా పాదాలు ఉన్నాయి. కృష్ణ పరమాత్ముడు పాదాలు అచ్చు, ఎంత భూకంపం వచ్చినా ఎంత వచ్చినా కూడా అది పోలే, తుఫాన్లు వచ్చినా కూడా అట్లనే ఉంది. ఆ జాగాలోనే మనందరం కూడా పోయి వీలైనటువంటి భక్తులందరూ కూడా ఒక మూడు రోజులు భగవద్గీత కార్యక్రమం పెట్టుకొని యజ్ఞం చేసుకొని అక్కడ కూడా మనకు అనుకూలమైనటువంటి వాతావరణం ఇలా తెలిసిన వాళ్ళు ఉన్నారు, అన్ని ఏర్పాట్లు చేస్తాం సార్ అన్నారు. మనం జనవరి లోపల దానికంటే ఒక రెండు నెలలు నవంబర్లో అట్లా రిజర్వేషన్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ విషయాలని కూడా ముందు ముందు తెలియజేస్తాం. చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు ఇటు కార్యక్రమం చేసినటువంటి దంపతుల్ని కూడా కృష్ణ పరమాత్ముడు భగవద్గీత ఎల్లవేళలా రక్షించి కాపాడాలి. అదేవిధంగా పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఇల్లు అయినప్పటి నుంచి చేస్తున్నాం. ఊర్లో కూడా శ్రీపురం అక్కడ కూడా చేసుకుంటూ వచ్చినాం. ఆయన నుంచి భక్తులంట ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నారు. ఈ పరంపర కూడా ఇంకా ముందు ముందు కూడా కొనసాగాలని పరమాత్మని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. హరి ఓం తత్సత్. అట్లనే వచ్చినటువంటి భక్తులను కూడా నాన్నగారు ఆశీర్వాదం చేస్తారు. తర్వాత మనం భోజనం తర్వాత మళ్ళా ఇంకొక షట్కం ఉంది, ఆరు అధ్యాయాలు. ఆరు అధ్యాయాలు చదువుకొని మహామంగళారతి కార్యక్రమం చేసుకొని ముగిద్దాం. హరి ఓం.